తాను ఎంపీగా ఉన్న సమయంలో తెలంగాణ హక్కుల కోసం పార్లమెంట్లో వందల సార్లు మాట్లాడానని బీఆర్ఎస్ కరీంనగర్ ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ అన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ శివార్లోని శుభం గార్డెన్లో బీఆర్ఎస్ తెలంగాణ విద్యార్థి యువజన చైతన్య సమావేశంలో మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్తో కలిసి బోయినపల్లి వినోద్ కుమార్ పాల్గొన్నారు. అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని వీడియో క్లిప్పింగ్స్ చూపించారు. అనంతరం వినోద్ కుమార్ మాట్లాడుతూ తాము పదవుల కోసం తెలంగాణ ఉద్యమం చేయలేదని, తెలంగాణ బిడ్డల బంగారు భవిష్యత్తు కోసమే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం కొట్లాడామని తెలిపారు. అబద్ధాలు, మోసపూరితమైన హామీలతో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిందని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ బీజేపీలు రాష్ట్రానికి చేసిందేమీ లేదని, అనునిత్యం ప్రజా సమస్యల కోసం కొట్లాడే నాయకుడునైన తనను మరోసారి ఎంపీగా గెలిపించాలని కోరారు.
ఇట్లా అబద్ధాల పునాది పైన ప్రభుత్వం ఏర్పడ్డది. నేను ఒకటే కాదు, మన ఆడబిడ్డలు కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు కేసీఆర్ 1,00,000 రూపాయలు. మన అక్క చెల్లెల పెళ్లికైతే 1,00,000 రూపాయలు ఇచ్చినాం. ఏం చెప్పిండు? ఏం చెప్పిండు? తులం బంగారం చెప్పిండు. ఎటు మరి తులం బంగారం?
షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మిలో ఈ రోజు 1,00,000 రూపాయలే వస్తున్నాయి.
అడ్రస్ లేదు.
ఈ నెల అయితే 1,00,000, వచ్చే నెల మీరు తీసుకుంటే 1,00,000తో పాటు తులం బంగారం ఆడబిడ్డలకే ఇచ్చే తెలంగాణలో ఉండే పెళ్ళయ్యే ప్రతి ఆడబిడ్డకు తులం బంగారం ఇవ్వడం ద్వారా ఈ
తప్పనిసరిగా మన ప్రాంతంలో పెట్టుకొని ఒక గొప్ప నైపుణ్యత సెంటర్ తీసుకొస్తే మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. తల్లిదండ్రులు ఏం ఆలోచించాలి? ఆ కడుపులో ఉండేటువంటి పిల్లల భవిష్యత్తు బాగుండాలని చెప్పి ఆలోచన చేయాలి. కానీ ఓట్ల కోసము, సీట్ల కోసము దుర్మార్గమైనటువంటి విషయాలు, కులాలు, మతాల పేరిట విభజించు, పాలించు అనేటువంటి ఆలోచనలు మీ పిల్ల వయసులో ఉండకూడదనేటువంటి ఉద్దేశంతోనే ఈ సమావేశాన్ని.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.